అన్నా ఒక ప్లేట్ పకోడీ కట్టు. ఇంత పొద్దుటే ఇక్కడ ఫోన్ ఎవడు పెట్టేళ్ళిండు?
అరే తమ్ముడు, వచ్చి నిమిషం కూడా అట్లా వెళ్ళిపోతున్నావే.
అన్నా అన్నా లేట్ అవుతుంది, డ్యూటీ ఎక్కకపోతే నాకు మామూలుగా ఉండదు లాసు.
అరే బాబు, ఎందుకని ఇందాకమ్మ ఆడవుడు చేసినావు?
అన్నా కొంచెం సీసాలు ఏరుకుంటా.
చాలు.
వాడికి కనపడకుండా ముందు ఫోన్ లోపలేసేయాలి.
తమ్ముడు, కస్టమర్లు వస్తున్నారు, చాలా సేపు నెలలు.
అన్నా అయిపోయిందన్నా. అబ్బా ఎవరు లేడు. పొద్దు పొద్దుటే ఐఫోన్ లాభం.
Thank you చిన్నోడా, పొద్దు పొద్దున అందరిని ఎతికిన సీసాలు మొత్తం క్లీన్ చేపిద్దామని సమయానికి వచ్చినావు.